భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక, దళిత వ్యతిరేక విధానాలకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ పాదయాత్ర వార్డు 5 కార్యక్రమ ఇన్ఛార్జ్ పెద్దల నరసింహ ఆధ్వర్యంలో కంటోన్మెంట్లోని వార్డు 5 మహాత్మా గాంధీ నగర్ నుంచి Durgaiah garden, Hanumantharao garden, Ganesh Nagar, old Sanjeevaiah Nagar, second Lakshminagar మీదుగా Sanjeevaiah Nagar, weaker section park, Ambedkar విగ్రహం వరకు ర్యాలీ సాగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గణేష్ శ్రీ గణేష్, కార్యక్రమ కోఆర్డినేటర్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాతతో పాటు వార్డు 5 కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీజేపీ పార్టీ దేశంలో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని ఎమ్మెల్యే విమర్శించారు. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు ప్రతి 5 ఏళ్లకు ఒకసారి జరగాల్సింది ఉందని, 2015 ఎన్నికల తర్వాత 2020 ఫిబ్రవరిలో మళ్లీ ఎన్నికలు జరగాలని, కానీ 5 ఏళ్లు గడిచిపోయి 2025 వచ్చినా కేంద్రం ఎన్నికలు జరపకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోర్డు కాలపరిమితి దాటిపోయి 5 ఏళ్లు అయినా కూడా ఎన్నికలు జరపకుండా నామినేటెడ్ సభ్యులతో పబ్బం గడుపుతున్నారని, ప్రజాప్రతినిధులు లేక తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. అందుకే బీజేపీ రాజ్యాంగ, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలను ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరిస్తూ అవగాహన కల్పిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
కానీ లేకపోతే రోడ్డు సమస్యలు ఎన్నో వస్తాయి. అలాంటిది ఇంత పెద్ద మహానగరంలో కంటోన్మెంట్ లో ఉన్నటువంటి ఈ కంటోన్మెంట్ స్థాయిలో జరగాల్సినటువంటి ఎన్నికలు ఇప్పటి వరకు 11 సంవత్సరాల నుంచి జరగట్లేదంటే ఎంత అమానుషం. అన్నింటినీ చేతిలో పెట్టుకొని, అన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఆడాలని చూస్తున్నారు. ఖబర్దార్ బీజేపీ, ఇక్కడ ఎన్నికలు నిర్వహించకపోతే డెఫినెట్ గా మీరు ఎన్నికలు పెట్టేంత వరకు మా ఎమ్మెల్యే గారు పోరాడతారు. మా ముఖ్యమంత్రి గారు కేంద్ర స్థాయిలో దీన్ని తీసుకొని పోయి తప్పకుండా ఎన్నికలు జరిగేంత వరకు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు.
తీసుకున్నారు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా బీజేపీ, కేంద్ర బీజేపీ ప్రభుత్వం జనాలని విడదీస్తుంది, జనాలని రెచ్చగొట్టే పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని మంచిగా చేయాలనే ఉద్దేశంతో దేశాన్ని జోడించాలి, దేశ ప్రజలని స్లోగన్స్ తో విడదీస్తున్న వారిని కలపాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఇంప్లిమెంట్ చేయడమే దేశవ్యాప్తంగా. అందులో భాగంగానే మన రాష్ట్రంలో మన కంట్రోల్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ వార్డు 5 ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ అయిన పెద్దల నరసింహ గారికి, అదే మాదిరిగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు తేలుకుంట సతీష్ గారికి మరియు వార్డు 5 మహిళా నాయకురాలు వైష్ణవి యాదవ్ గారికి, మిగతా పెద్దలందరికీ, మధుకరన్న గారికి, కదిర్వన్ అన్న గారికి, నాగేంద్ర అన్న గారికి, మల్లప్ప గారికి, మనందరికీ కంటోన్మెంట్ కి కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు పెద్ద అన్న లేక ఉన్న మన మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన్న ప్రతాప్ అన్న గారికి, సంతోష్ యాదవ్ గారికి, బల్వంత్ అన్న గారికి, నాగేశ్ అన్న గారికి, చాలా మంది చాలా పేరు తీసుకోవాలంటే పేర్లనే గంట సేపు అవుతుంది కాబట్టి సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నాగినేని సరిత గారికి, మిగతా పేరు తీసుకున్నంత పెద్ద పెద్ద నాయకులకి, నాగేందర్ యాదవ్ అన్న గారికి, మహేష్ గారికి, సత్యన్న గారికి, ఈ రోజు కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న రేపాల వెంకటేష్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. ఇటు దేశానికి సంబంధించిన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. మిగతా విషయాలు చైర్పర్సన్ గారు మాట్లాడతారు, నేను కొన్ని విషయాలే మాట్లాడతా. దాని ముఖ్య విషయాలు ఏంటంటే రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఉద్దేశం, రాజ్యాంగంలో ఏదైతే హక్కులు కల్పించిందో, ఏదైతే స్వేచ్ఛ కల్పించిందో, సమానత్వం కల్పించిందో, సామాజిక న్యాయం కల్పించిందో దానన్నింటినీ తూట్లు పొడుస్తున్నారని ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఈ పిలుపుని తీసుకున్నారు దేశవ్యాప్తంగా. కానీ దాంట్లో భాగంగానే ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగం కల్పించిన ప్రజాస్వామ్యం, ప్రజల హక్కులను తుంగలో తొక్కుతున్న బీజేపీ వాళ్ళు రాష్ట్రంలో మన ఒకటే కంటోన్మెంట్ బోర్డు ఉన్నది. ఈ కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ రాకుండా నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మా పేద ప్రజలందరూ. స్థానిక సంస్థ ఎలక్షన్ తీసుకొచ్చింది. స్థానికులకి ఇక్కడ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఉంటే స్థానిక సమస్యలు పరిష్కరించి వారికి సమస్య లేని బస్తీగా తీర్చిదిద్దుతారని తీసుకొచ్చిన సిస్టాన్ని గత 11 సంవత్సరాల ఎలక్షన్ బోర్డు ఎలక్షన్ అయితే ఇప్పటి వరకు మళ్ళీ ఎలక్షన్ పెట్టలేదు. ఏ విధంగా వీళ్ళ వ్యవహారం ఉందని ఈ చిన్న విషయంలో అర్థం చేసుకోవచ్చు. ఎలక్షన్ సిస్టంలో ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్ వస్తుంది. 2015 జనవరిలో ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ 2000 జనవరి 20లో ఎలక్షన్ రావాల్సింది పోయి 25 మే వచ్చినా కూడా ఈనాటికి ఎలక్షన్ కి ఒక ప్రక్రియ లేదు, ఒక మాట లేదు. ఈ విధంగా చూస్తే వాళ్ళ ప్రజా సమస్య మీద, ప్రజలు బాగోగుల మీద వాళ్ళు ఎంత ఆలోచన ఉందని అర్థం చేసుకోవాలని యావత్ కంటోన్మెంట్ ప్రజలకు నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్ వస్తే వారు గెలవాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఈ కంటోన్మెంట్ లో ఎలక్షన్ పెట్టక 5 సంవత్సరాల నుంచి ఒక నామినేటెడ్ మెంబర్లు పెట్టుకొని నడిపిస్తున్నారంటే ఎంత దుర్మార్గం. కనీసం ఒక 6 నెలలు సంవత్సరం అంటే ఏదో కారణాలు చెప్పి అంగీకరించవచ్చు, కానీ 5.5 సంవత్సరాలు ఎలక్షన్ పెట్టలే అంటే బీజేపీ ఆలోచన ఏందని అర్థం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నా.